Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, కొత్త ఫ్లవర్కి అయితే పనిచేస్తాయి. బుక్ చేసిన 2 రోజులకి మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే వాడిన 7 రోజుల్లో మీకు రిజల్ట్ కూడా తెలుస్తుంది. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాక్ అయితే తగ్గింది. ఓవరాల్ చూసుకుంటే ఒక 10-15% వరకు అయితే ఇప్పటి వరకు 7 గంటల లోపల వరకు అయితే స్టాక్ అయితే తగ్గడం జరిగింది. 10-15% వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. నిన్న ధరలు చూసుకుంటే 1250 రూపాయలు అయితే సూపర్ టాప్ జరిగింది మదనపల్లిలో. ఒక మండీలో 1170, ఒక మండీలో 1150, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. నిన్న అంగళ్ళు చూసుకుంటే అంగళ్ళలో కూడా ధర అయితే తగ్గింది. నిన్న 1200 టాప్ రేట్ పడింది. ఒక మండీలో 1100, ఇంకో మండీలో 1200, ఇంకో మండీలో చూసుకుంటే 1050, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్లు అయితే పడ్డాయి. నిన్న ములకలచెరువు విషయానికి వస్తే నిన్న ములకల చెరువులో 910 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ములకల చెరువులో కూడా నిన్న ధర ఒక 100 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.